NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో 7వ తరగతి సాంఘిక శాస్త్రం మూడో పాఠమైన పటాల ద్వారా అధ్యయనం పాఠంలో ముఖ్య అంశాలు క్విక్గా రివిజన్ చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ పూర్వ జ్ఞానానికి ఒక పరీక్ష. సాధారణంగా పటముల్లో ముదురు ఆకుపచ్చ రంగును ఉపయోగించి దేన్ని సూచిస్తారు? ఆన్సర్ని కామెంట్ చేయండి. రాజకీయ పటాలు భారతదేశ రాష్ట్రాలు, రాజధానులు, సరిహద్దులు, పొరుగు దేశాలను సూచించేందుకు ఉపకరిస్తుంది. భౌతిక పటాలు భారతదేశంలో భౌతిక స్వరూపాలను, నదులను ప్రదర్శించేందుకు ఉపకరిస్తుంది. ఆంధ్రప్రదేశ్ జనాభా పటం విషయాత్మక పటాల కోవకు చెందుతుంది. అశోకుని సామ్రాజ్యం చూపే పటం చారిత్రక పటాల కోవకు చెందుతుంది. పటాలు మన ప్రయాణాన్ని సులభతరం చేయడంలో, గమ్యాన్ని చేరడంలో, ఖచ్చితత్వాన్ని చూపిస్తూ మార్గనిర్దేశనం చేయడంలో సహకరిస్తాయి. పూర్వ ప్రయాణ దిశలను, దూరాలను, ప్రదేశం యొక్క ఉనికిని తెలుసుకోవడంలో ప్రయాణికులు చాలా ఇబ్బందులను ఎదుర్కొనేవారు. పశ్చిమం వైపుగా ప్రయాణించి భారతదేశానికి చేరాలనుకున్న కొలంబస్ అమెరికాకు చేరుకున్నాడు. భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనాలన్న అనేక ప్రయత్నాలు విఫలమైన తర్వాత క్రీస్తు శకం 1498లో వాస్కోడిగామా కాలికట్కు చేరుకున్నాడు. సముద్ర మార్గం ద్వారా ప్రపంచాన్ని చుట్టి వచ్చిన మొదటి వ్యక్తి మాజిలాన్. పటాల తయారీ సమయంలో కార్టోగ్రాఫర్స్ అనగా పటాల తయారీదారులు నావికులు, ప్రయాణికుల నుంచి సమాచారం తీసుకుని పటాలను తయారు చేసేవారు. గుహల్లోని చిత్రాలను గమనించడం ద్వారా పటాల తయారీ చరిత్రకు సంబంధించిన సమాచారం తెలియజేస్తుంది. సుమేరియన్లు, బాబిలోనియన్లు మట్టి పలకలను పటాలుగా ఉపయోగించారు. గ్రీకు పట తయారీదారుడైన అనాక్సిమాండర్, హెకాటియస్, హెరిడోటస్ పటంలోని విషయాలను పశ్చిమం నుండి తూర్పు వైపు ఉండునట్లుగా పటాలను రూపొందించారు. అక్షాంశ భావనలకు గ్రీకుల పటాల తయారీకి అన్వయించారు. అక్షాంశ రేఖాంశ భావనలను గ్రీకులు పటాల తయారీకి అన్వయించారు. పటాల తయారీలో టాలమీ కృషి చేశారు. గెరార్డస్ మెర్కేటర్ ప్రవేశపెట్టిన ప్రక్షేపణం పటాల తయారీలో విశేష మార్పులను తీసుకుని వచ్చింది. పటసూచిక పటంలోని అంశాలను లేదా విషయాన్ని పటశీర్షిక తెలియజేస్తుంది. ఇది పటంలో చేర్చే విశేష అంశాలను పరిచయం చేస్తుంది. సాధారణంగా పటం పైభాగంలో శీర్షికను అమర్చడం జరుగుతుంది. సాధారణంగా ఉత్తర దిక్కు పైన ఉండే విధంగా పటాలు తయారు చేయబడతాయి. కుడివైపున ఉన్న బాణం గుర్తు ఆధారంగా దిక్కులను తెలుసుకోవచ్చు. భూపరితలంపై వాస్తవ దూరాన్ని పటంలో సవరించి చూపడాన్ని స్కేలు తెలియజేస్తుంది. వాక్య రూపంలో స్కేలు వాక్య రూపంలో ఉండి సులువుగా చదివి అర్థం చేసుకునే విధంగా ఉంటుంది. 1 సెంటీమీటర్ = 10 కిలోమీటర్లు. పటం యొక్క పరిమాణం పెంచినా తగ్గించినా తదనుగుణంగా స్కేలు మారునట్లు గ్రాఫ్ రూపంలో స్కేల్ అమర్చబడుతుంది. కింది ఒక చిత్రాన్ని పరిశీలించండి. నైష్పత్తిక స్కేలు అధ్యయనం చేసేవారికి అనుకూలమైన ప్రామాణిక కొలతలతో ఉపయోగించుకునేందుకు వీలుగా నిష్పత్తి రూపంలో స్కేలు రూపొందించబడి ఉంటుంది. ఉదాహరణకు అంగుళాలు, సెంటీమీటర్లు, కిలోమీటర్లు లేదా మైళ్ళు ప్రామాణిక కొలత ఏదైనా నిష్పత్తి మారదు.
వాస్తవ అంశాలను పటంలో చిహ్నాలను ఉపయోగించి ప్రదర్శించడం జరుగుతుంది. భారత సర్వేక్షణ శాఖ సర్వే ఆఫ్ ఇండియా టోపోషీట్స్ తయారీలో సాంప్రదాయక చిహ్నాలను ఉపయోగిస్తుంది. అవి మైలురాయి, సమాధులు, పర్వత శ్రేణి, బావి, పర్వత శిఖరం, నది, చెరువు మొదలైనవి. భౌతిక పటాల్లోనూ విషయ నిర్దేశిత పటాల్లోనూ ఉపయోగించే రంగులు ప్రత్యేక అంశాలను తెలియజేస్తాయి. అవి ఎత్తును బట్టి ఈ విధంగా ఉన్నాయి. ఆకుపచ్చ రంగు మైదానాలు, పల్లపు భూములు 0 నుంచి 100 MSL. పసుపు రంగు పీఠభూములు 200 నుంచి 1000 MSL. నారింజ రంగు ఎత్తు 1000 నుంచి 3000 MSL. ఊదా రంగు 3000 నుంచి 7000 సరాసరి MSL నుండి ప్రారంభమవుతుంది. తెలుపు 7000 నుంచి 8000 MSL. సముద్ర ఉపరితలం దాదాపు భూగోళం అంతటా ఒకే విధంగా ఉంటుంది కనుక ఓ ప్రదేశం యొక్క ఎత్తును కొలవడంతో సముద్ర మట్టం నుండి ఎత్తుకు ప్రామాణికంగా స్వీకరిస్తారు. విషయాలను బట్టి ముదురు ఆకుపచ్చ రంగు అడవులకు, లేత ఆకుపచ్చ రంగు గడ్డి భూములకు, పసుపు రంగు పీఠ భూములకు, ముదురు బూడిద పర్వతాలకు, లేత బూడిద కొండలకు, లేత ఎరుపు బంజరు భూములకు, లేత నీలం చెరువులు నదులు కాలువలకు, ముదురు నీలం సముద్రాలు మహాసముద్రాలు, గోధుమ వ్యవసాయానికి ఉపయోగపడే భూమి, తెలుపు ఖనిజాలు లభించే ప్రాంతాలకు, నలుపు సరిహద్దులను చూపించడానికి ఉపయోగిస్తారు. ఒక అంశానికి సంబంధించిన వివిధ రకాల సమాచారాన్ని పటంలో చూపించడానికి పటాల తయారీ నమూనా చిత్రాలను ఉపయోగిస్తుంటారు. గణాంక వివరాలను పరిమాణాత్మక, గుణాత్మక విశ్లేషణలుగా వివిధ రకాల ప్రత్యేక భావనలుగా పటంలో చూపడానికి వీటిని ఉపయోగిస్తారు. పటంలోని వివరాలను చదవడానికి లేదా అర్థం చేసుకోవడానికి ఉపకరించే అంశాలు లేదా చిహ్నాలను కలిగిన పట్టికను లెజెండ్ అంటారు. దీన్ని పటంలో ఏదైనా ఒక మూలన అమర్చి ఉంచుతారు. లెజెండ్ ఈ విధంగా సూచిస్తారు. రాష్ట్ర సరిహద్దుగా జిల్లా సరిహద్దు, రైలు మార్గం, బంగారు నడవ, ఉత్తర దక్షిణ నడవ, జాతీయ రహదారి, తీర ప్రాంత మార్గము, రాష్ట్ర ప్రధాన కేంద్రం, జిల్లా ప్రధాన కేంద్రం, ఇతర ప్రదేశాలు. ఒక ప్రదేశం యొక్క ఉనికిని గుర్తించడానికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని అక్షాంశాలు, రేఖాంశాలు తెలియజేస్తాయి. పటాలను చదవడంలో భాగంగా శీతోష్ణ స్థితిని, స్థానిక కాలమును అంచనా వేయడంలో ఇవి ఉపయోగపడతాయి. వివిధ రకాల పటాలు ఒక ప్రదేశానికి సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి ప్రధాన వనరులు అయిన పటములను ఒక ప్రదేశం, రాష్ట్రం, దేశాలకు సంబంధించిన భౌతిక స్వరూపాలను, ఉనికి, వివిధ అంశాలను అవగాహన చేసుకోవడం కోసం ఉపయోగిస్తారు. పటములోని స్కేలు, అంశాలు మరియు విషయాల ఆధారంగా పటాలను వివిధ రకాలుగా వర్గీకరిస్తారు. రాజకీయ పటాలు ఒక ప్రదేశం యొక్క పాలనా పరిధిని, పొరుగు దేశాలను, సరిహద్దులను, రాజధానుల గురించి తెలియజేస్తాయి.
APDSC online exams. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. ఎస్జిటికి SA maths, SA social, SA biology, SA physics, SA Telugu, పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. రాజకీయ పటాల ద్వారా ఆ ప్రదేశపు ఉనికిని తెలుసుకోవడం, సరిహద్దు రేఖల మందం, రంగు, సరిహద్దు రేఖ తీరుని బట్టి ఆ ప్రదేశం జిల్లానా లేదా రాష్ట్రమా అనేది తెలుసుకోవచ్చు. రాజకీయ పటాల్లో ఉపయోగించే రంగులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉండదు. రాజకీయ పటాల అధ్యయనంలో అక్షాంశాలు, రేఖాంశాలకు సంబంధించిన పరిజ్ఞానం ఒక ప్రదేశం లేదా దేశాలను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. భారతదేశ రాష్ట్రాలను సులువుగా గుర్తించడానికి పొరుగు దేశాలతో భూభాగ సరిహద్దును పంచుకునే రాష్ట్రాలు, తీరరేఖ కలిగిన రాష్ట్రాలు, అంతర్గత రాష్ట్రాలను గుర్తించడానికి సహకరిస్తాయి. ఒక ప్రదేశపు ఉనికిని గుర్తించడానికి గ్రిడ్, మూలలు, సరిహద్దు రేఖ నుంచి దూరం మొదలైనవి కొండ గుర్తులుగా ఉపయోగపడతాయి. భారతదేశంలోని పొరుగు దేశాలు మన దేశంలో వివిధ రాష్ట్రాలతో సరిహద్దులను పంచుకోవడం క్రింది పట్టిక ద్వారా తెలుసుకోవచ్చు. పొరుగు దేశాలు, సరిహద్దును పంచుకునే రాష్ట్రాలు: బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్, అస్సాం, మిజోరా, మేఘాలయ, త్రిపుర. మయన్మార్, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్. నేపాల్, పశ్చిమ బెంగాల్, బీహార్, సిక్కిం, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్. చైనా, జమ్మూ కాశ్మీర్, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, హిమాచల్ ప్రదేశ్. భూటాన్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, అస్సాం, పశ్చిమ బెంగాల్. పాకిస్తాన్, జమ్మూ కాశ్మీర్, గుజరాత్, పంజాబ్, రాజస్థాన్. భారతదేశ ఉనికి విస్తరణ 3.28 మీటర్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో భారతదేశం ప్రపంచంలో 7వ అతిపెద్ద దేశంగా గుర్తింపు పొందింది. మన దేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు కలవు. ఆసియా ఖండపు దక్షిణ భాగంలో గల భారతదేశం అక్షాంశాల రీత్యా 8 డిగ్రీల 4 ఇంచుల నుంచి 37 డిగ్రీల 6 ఇంచుల ఉత్తర అక్షాంశాల మధ్య, రేఖాంశాల రీత్యా 68 డిగ్రీల 7 ఇంచుల నుంచి 97 డిగ్రీల 25 ఇంచుల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉన్నది. కరకట్ట రేఖ దేశ మధ్య భాగం గుండా పోతుంది. భారతదేశ రాష్ట్రాల రాజధానులు క్రింద పట్టికలో చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ అమరావతి, ఒడిశా భువనేశ్వర్, పశ్చిమ బెంగాల్ కోల్కతా, జార్ఖండ్ రాంచీ, బీహార్ పాట్నా, ఉత్తరప్రదేశ్ లక్నో, ఉత్తరాఖండ్ డెహ్రాడూన్, హిమాచల్ ప్రదేశ్ సిమ్లా, పంజాబ్ చండీగఢ్, హర్యానా చండీగఢ్, రాజస్థాన్ జైపూర్, గుజరాత్ గాంధీనగర్, మహారాష్ట్ర ముంబై, మధ్యప్రదేశ్ భోపాల్, ఛత్తీస్గఢ్ రాయ్పూర్, కర్ణాటక బెంగళూరు, తెలంగాణ హైదరాబాద్, కేరళ తిరువనంతపురం, తమిళనాడు చెన్నై, గోవా పనాజీ, సిక్కిం గ్యాంగ్టక్, అరుణాచల్ ప్రదేశ్ ఇటానగర్, అస్సాం దిస్పూర్, మేఘాలయ షిల్లాంగ్, నాగాలాండ్ కోహిమా, మణిపూర్ ఇంఫాల్, మిజోరాం ఐజ్వాల్, త్రిపుర అగర్తల, అండమాన్ అండ్ నికోబార్ పోర్ట్ బ్లెయర్, పుదుచ్చేరి పుదుచ్చేరి, లక్షద్వీప్ కవరత్తి, దాద్రా నగర్ హవేలీ డామన్ డయ్యు డామన, చండీగఢ్ చండీగఢ్, న్యూఢిల్లీ న్యూఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ జమ్మూ, లడఖ్ లే.
భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న రాష్ట్రం తమిళనాడు. కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ నికోబార్ దీవులు. 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అంటారు. భారతదేశంలో రాజస్థాన్, ఛత్తీస్గఢ్, గుజరాత్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల మీదుగా కర్కట రేఖ వెళ్తున్నది. గ్రిడ్. అక్షాంశ రేఖాంశాలతో ఏర్పడిన గదుల వంటి అమరికను గ్రిడ్ అంటారు. గ్లోబుపై ఒక ప్రదేశం యొక్క ఉనికిని అత్యంత ఖచ్చితంగా తెలుసుకోవడంలో ఇవి సహకరిస్తాయి. మొదట అక్షాంశాలను, ఆ తర్వాత రేఖాంశాలను చదవడం ద్వారా గ్రిడ్లోని సమాచారాన్ని తెలుసుకోవచ్చు. భూమధ్య రేఖ ఆఫ్రికా, దక్షిణాఫ్రికా, ఆసియా ఖండాల గుండా వెళ్తోంది. భౌతిక పటాలు. పర్వత శ్రేణులు, కొండలు, పీఠభూములు, మైదానాలు, నదులు, ఎడారులు, సరస్సులు, మెట్ట భూములు మొదలైన భౌతిక స్వరూపాలను గురించిన సమాచారం తెలియజేసే పటాలను భౌతిక పటాలు అంటారు. భారతదేశ భౌతిక పటంలో ఆకుపచ్చని రంగుతో మైదానాలు సూచించబడతాయి. ఉత్తర భారతదేశంలోని ప్రాంతాలు, తీర ప్రాంతాలు ఈ కోవకు వస్తాయి. నారింజ రంగు నుండి గోధుమ రంగు వరకు ఉన్న ఛాయలు సముద్ర మట్టం నుండి వివిధ స్వరూపాలైన కొండ ప్రాంతాలు, మెట్ట భూములు, పీఠభూములు మొదలైన వాటి ఎత్తును తెలియజేస్తాయి. ఊదా రంగు పర్వత శిఖరాల ఉన్నతిని, తెలుపు రంగు మంచుతో కప్పబడి ఉన్న హిమాలయ పర్వతాలను గురించి తెలియజేస్తుంది. నీలిరంగు జలభాగాలను గురించి తెలియజేస్తుంది. హిమాలయాల్లో జన్మించిన నదులు, ద్వీపకల్ప పీఠభూముల్లో జన్మించిన నదులు ఎలా ప్రవహిస్తాయనేది పటాల ద్వారా తెలియవస్తుంది. భారతదేశంలో ప్రధాన భౌతిక స్వరూపాలు పర్వత శ్రేణులు, శిఖరాలు. హిమాలయాలు, ఆరావళి పర్వత శ్రేణులు, వింధ్యా సాత్పుర పర్వత శ్రేణులు, నీలగిరి, అన్నమలై కొండలు, నదులు, సరస్సులు. నదులు సరస్సులు అనగా గంగా, సింధు, బ్రహ్మపుత్ర, నర్మదా, తపతి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్న, కావేరీ నదులు, చిల్కా, కొల్లేరు, పులికాట్ సరస్సులు. మైదానాలు గంగా సింధు మైదానాలు, తూర్పు పశ్చిమ తీర ప్రాంత మైదానాలు. పీఠభూములు మాల్వా, చోటానాగ్పూర్, బుందేల్ఖండ్ పీఠభూములు, దక్కన్ పీఠభూమి. పశ్చిమ కనుమల్లో పుట్టి తూర్పుగా ప్రవహిస్తున్న బంగాళాఖాతంలో కలుస్తున్న నదులు గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, పెన్న, ఘటప్రభ, మాలప్రభ, భీమ, వైగై మొదలైనవి. వైగై. బంగాళాఖాతంలో కలిసే నదులు గంగా, బ్రహ్మపుత్ర, గోదావరి, కృష్ణ, పెన్న, లాంగుల్యా, వంశధార, మహానది, కావేరి మొదలైనవి. అరేబియా సముద్రంలో కలిసే నదులు సింధు, నర్మదా, తపతి, సబర్మతి, శరావతి మొదలైనవి. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన భూస్వరూపాలు తూర్పు కనుమలు, వెలికొండ, నల్లమల, శేషాచలం, పెనుకొండ, యారాడ మొదలైన కొండలు. తూర్పు తీర మైదానం కృష్ణా, గోదావరి డెల్టాలు, కొల్లేరు, పులికాట్ సరస్సులు. దక్కన్ పీఠభూమి ప్రాంతంలో రాయలసీమ కలదు. కాంటూర్ రేఖలు సమాన ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలుపుతూ గీసే ఊహారేఖలను కాంటూర్ రేఖలు అంటారు. సాధారణంగా ఇవి ఒక ప్రదేశంలోని భౌతిక స్వరూపాలను లేదా టోపోగ్రఫీని తెలుసుకోవడంలో సహకరిస్తాయి. రెండు కాంటూర్ రేఖల మధ్య దూరం ఎత్తుల మధ్య వ్యత్యాసాన్ని తెలియజేస్తుంది. కాంటూర్ రేఖలు దగ్గరగా ఉంటే ఆ ప్రదేశం యొక్క వాలు తక్కువగా ఉంటుంది. కాంటూర్ రేఖల మధ్య దూరం ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతం వాలు తక్కువగా ఉంటుంది.
ఇక్కడ ఒక ప్రయోగాన్ని ఇచ్చారు, అది చూడండి. స్టెప్ 1, బంగాళదుంప ముక్కను తీసుకోండి. స్టెప్ 2, స్కేల్ సహాయంతో వివిధ స్థాయిల్లో ఎత్తులను గుర్తించి వృత్తాలను గీయండి. స్టెప్ 3, వృత్తాల వెంబడి బిళ్ళలుగా కోయండి. స్టెప్ 4, బంగాళదుంప బిళ్ళలను ఉపయోగించి కాంటూర్ రేఖలను గీయండి. విషయ నిర్దేశ పటాలు. ఏదైనా ఒక ప్రత్యేక అంశం లేదా విషయాన్ని గురించి తెలియచేయడానికి రూపొందించబడిన పటాలను విషయ నిర్దేశ పటాలు అంటారు. ఉదాహరణకు అడవులను గురించి తెలియజేసే పటాలు అనగా ఉద్భిజ పటాలు, నేలల పటాలు, జనాభా పటాలు, శీతోష్ణ స్థితి పటాలు మొదలైనవి. సాంప్రదాయ చిహ్నాలతో నిర్దిష్ట స్థలాన్ని టోపోషీట్లుగా వివరించడానికి ఈ పటాలు తయారు చేయబడతాయి. వీటి సహాయంతో జనాభా వివరాలను, ఖనిజ వనరులను, వలసలు మొదలైన వాటి గణాంకాలను తెలియజేయవచ్చు. టోపోగ్రఫిక్ పటాలు భూ ఉన్నతి, భౌతిక స్వరూపం, వ్యవసాయ భూములు, నేలలు, నదులు, జనావాసాలు మొదలైన వివరాలను చూపుతాయి. సాంప్రదాయ చిహ్నాలను ఉపయోగించి సమగ్ర సమాచారం అందించేలా వీటిని రూపొందిస్తారు. జనగణన 2011 ప్రకారం జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత కింద విధంగా కలదు. శ్రీకాకుళం 463, విజయనగరం 359, విశాఖపట్నం 384, తూర్పు గోదావరి 413, పశ్చిమ గోదావరి 470, కృష్ణా 518, గుంటూరు 429, ప్రకాశం 193, ఎస్పిఎస్ నెల్లూరు 227, వైఎస్ఆర్ కడప 188, చిత్తూరు 275, కర్నూలు 230, అనంతపురం 213. APDSC online exams. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. SGT SA Maths, SA Social, SA Biology, SA Physics, SA Telugu, పీటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. చారిత్రక పటాలు. చారిత్రక రాజవంశాలకు చెందిన రాజ్యాల విస్తరణ గురించి తెలియజేయు పటాలను చారిత్రక పటాలుగా చెప్పవచ్చు. శాసనాలు, వాస్తు, శిల్పకళ, వాణిజ్య సంబంధాలు మొదలైనవి ఈ పటాల్లో కీలక వనరులు. గడిచిన కాలపు వివరాలను ప్రదర్శించే పటాలను చారిత్రక పటాలు అంటారు. ఈ ఒక నిర్దిష్ట కాలానికి చెందిన ప్రాంతం, ముఖ్యమైన ప్రదేశాలు, వాణిజ్య మార్గాలు, వివిధ ప్రాంతాల మధ్య సామాజిక సాంస్కృతిక సంబంధాలు మొదలైన ప్రాదేశిక సమాచారాన్ని అందిస్తాయి. చారిత్రకారులు ఒక రాజవంశం యొక్క పరిపాలనా ప్రాంతాన్ని అధ్యయనం చేయడానికి ఈ పటాలను ముఖ్య ఆధారాలుగా ఉపయోగించుకుంటారు. అశోకుని శాసనాలను పరిశీలించినట్లయితే బృహత్ శిలాశాసనాలు కాందహర్, పాప్జగరి, మాన్సెరా, కాల్సీ, డౌలి, జౌగది, ఎర్రగుడి, సన్నతి, సోపారా, గిర్నారా ప్రాంతాల్లో లభించాయి. స్తంభ శాసనాలు షబ్జాగరి, ఢిల్లీ తోప్రా, లోకియానందన్గర్, కౌసంబి, లుంబిని, రాంపూర్వా, లారియా, ఆరజ్, అమరావతి ప్రాంతాల్లో కలవు. చిన్న శిలాశాసనాలు చాలా ప్రాంతాల్లో కలవు. అశోకుని శాసనాలు అవి కల ప్రదేశాలు క్రింద జాబితాలో చూడవచ్చు. శాసనం దాని యొక్క ప్రదేశం: ఎర్రగుడి అమరావతి ఆంధ్రప్రదేశ్, జౌగది ఉలి ఒడిషా, సోపారా మహారాష్ట్ర, సన్నతి కర్ణాటక, గిర్నారర్ గుజరాత్, రాంపూర్వ లారియా అరజ్, లారియా నందన్గర్ బీహార్, లుంబిని నేపాల్, కౌసంబి మీరట్ ఉత్తరప్రదేశ్, ఢిల్లీ తోప్రా హర్యానా, కాల్సీ ఉత్తరాఖండ్, మన్సెరా పాబ్జాగర్ పాకిస్తాన్, కాందహర్ ఆఫ్ఘనిస్తాన్. ప్రక్షేపణం గోళాకారంగా ఉన్న భూమిపై గల అంశాలైన ఖండాలను, ప్రదేశాలను వాటి ఆకారం, దిశలను సమతల ఉపరితలంపై సవరించి చూపడాన్ని ప్రక్షేపణం అంటారు. పటాల తయారీలో ప్రక్షేపణ పద్ధతిని డచ్ కార్టోగ్రాఫర్ అయిన గెరార్డస్ మెర్కేటర్ ప్రవేశపెట్టారు. All the best. పటాలను రూపొందించే సమయంలో అడవులను ముదురు ఆకుపచ్చ రంగు ఉపయోగించి సూచిస్తారు. Thank you.